మాత్రే నమః. ఈరోజు వచ్చేసి పులుసు పెట్టుకోవడానికి పునుకులు వేసుకుంటున్నానండి. కొంచెం పెసరపప్పు రుబ్బుకుని ఇలా పెట్టుకున్నాను. చూడండి, చిన్న చిన్న పునుకులు వేసుకుందాము. పులుసు పెట్టుకోవడానికి బాగుంటుంది. పునుకులు పులుసు చాలా బాగుంటుందండి. ఇగురుగా కూడా పెట్టుకోవచ్చు, పులుసుగా కూడా పెట్టుకోవచ్చు. పునుకులు పులుసు అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకే కాదు, దీనికే కాదు, పునుకులు పులుసు చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే కొంచెం ఎక్కువ వేగి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పులుసు పెట్టినాకే వండుతున్నాను. ఇది చాలా బాగుంటాయండి పులుసు, పునుకుల పులుసు చాలా బాగుంటుంది. వంకాయ వేసుకుని కాసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ పెద్ద వేసేసుకోకూడదు, అంటే పులుసు లాగి బాగా పెద్ద పునుకుల్లాగా అయిపోతాయి. అంచేత మరీ పెద్దగా వేసుకోకూడదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది పులుసు. ఏమి వేసుకోక్కర్లేదు, ఉట్టిదే చప్పుడు పిండి రుబ్బేసుకుని మిక్సీలో అయితే గట్టిగా వస్తాయి, గ్రైండర్లో అయితే మెత్తగా వస్తాయి. ఈరోజు పొద్దున్నే పెసరట్టు వేసానమ్మా. పెసరట్టు వేసిన మూలని అందులో కొంచెం పిండి తీసి పునుకులు పులుసు పెడదామనేసి అలాగా తక్కువగానే పులుసుకి పునుకులకి వేస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, పులుసు కూడా వీడియోలో పెడతాను. వంకాయ వేసి పులుసు పెట్టి వీడియోలో పెడతాను, చూడండి. పునుకుల పులుసు వీడియోలో పెడతాను ఈరోజు.
బూరెల్లా వస్తున్నాయి, మెత్తగా విరుతాయి పులుసు. పులుసు బాగా విరితేనే పునుకుల పులుసు బాగుంటుంది. చూశారు కదా, చూడండి పునుకులు ఈ విధంగా వచ్చాయి. ఇవి పులుసులో వేసుకుంటాను, వంకాయసి పులుసు పెడతాను. చూడండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.